Icon star Allu Arjun కథానాయకుడిగా నటించిన పుష్ప 2 చిత్రం సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 294 కోట్లు కొల్లగొట్టి కొత్త రికార్డును నెలకొల్పింది. 3 రోజుల్లో 600 కోట్లు వచ్చినట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. అల్లు అర్జున్ నటనకు, దర్శకుడు సుకుమార్ ప్రతిభకు, నిర్మాతల నిర్మాణ విలువలకు అందరూ ముగ్ధులయ్యారు. రానున్న రోజుల్లో ఈ సినిమా మరిన్ని కలెక్షన్లను రాబట్టే అవకాశం ఉందని, బాహుబలి 2 రికార్డును బద్దలు కొడుతుందా లేదా అనేది చూడాల్సి ఉందని ట్రేడ్ పండితులు అంటున్నారు. రికార్డుల వేటను మాత్రం పుష్ప 2 కొనసాగిస్తూనే ఉంది. సరిగ్గా ఇటువంటి తరుణంలోనే ప్రముఖ వివాదాస్పద జ్యోతిష్యుడు వేణుస్వామి అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 చిత్రాన్ని చూశారు. ఈ సందర్భంగా ఆయన ఒక వీడియోను విడుదల చేశారు. పుష్ప 2లో అల్లు అర్జున్ నీలం రంగు చీర కట్టుకుని రాజమాతంగి గెటప్లో వచ్చిన జాతర సన్నివేశంలో బన్నీ అద్భుతంగా నటించారంటూ కొనియాడారు. సినిమా నిర్మాణ విలువలు, సుకుమార్ దర్శకత్వ ప్రతిభ చాలా బాగుందన్నారు. ప్రస్తుతం యూట్యూబ్లో 2016 నుంచి ఏ వీడియో చూసినా తాను అల్లు అర్జున్ గురించి చెప్పిన విషయాలన్నీ ఉంటాయన్నారు. మరో 10 సంవత్సరాలు అల్లు అర్జున్కు తిరుగులేదని చెప్పారు. అల్లు అర్జున్ జాతకాన్ని తాను పూర్తిగా విశ్లేషించే ఆ వీడియోలో చెప్పానన్నారు. ఆయనతో సినిమా తీసిన ఏ నిర్మాత నష్టపోయే అవకాశం లేదని, మరో 15 సంవత్సరాల వరకు కూడా ఆయనకు తిరుగుండదన్నారు. ఏ సినిమా చేసినా ఖచ్చితంగా హిట్ అవుతుందన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రస్తుతం ఏకైక pan India hero Allu Arjun మాత్రమేనని వేణుస్వామి స్పష్టం చేశారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిన ఈ వీడియోపై ఇతర హీరోల అభిమానులు మండిపడుతున్నారు. రోజుకో రకంగా జాతకం చెప్పే నువ్వు నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకోకముందే విడిపోతారని చెప్పావని, కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడని, జగన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడంటూ చెప్పినవన్నీ ఏమయ్యాయని ప్రశ్నించారు. జాతకాలు చెప్పడం మానుకొని ఇంట్లో కూర్చోవాలని హితవు పలుకుతున్నారు.